అందరికీ నమస్తే. ఇంట్లో మనం తల దువ్వుకోవడానికి దువ్వెనలు యూజ్ చేస్తూ ఉంటాం కదా! అలా కొన్నిసార్లు ఏంటంటే మనకి అవి కడగడానికి కూడా, క్లీన్ చేయడానికి కూడా టైం అనేది సరిపోదని ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది చాలాసేపు నానబెట్టి షాంపూ అలా వేసి నానబెట్టి చేస్తుంటారు కదా! అలా కాకుండా హెయిర్ కలర్ వేసే బ్రషెస్ ఉంటాయి కదా! సో టూ బ్రష్తో కూడా చాలామంది క్లీన్ చేస్తారు. బట్ అలా వద్దు. హెయిర్ బ్రష్ ఉంటుంది కదా, హెయిర్కి కలర్ వేసుకునే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో కనుక ఒక్కసారి ఇట్లా క్లీన్ చేశారంటే షాంపూ కావచ్చు, వేరే సోప్ ఏదైనా సరే ఇలా పెట్టి క్లీన్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఈ చిన్న చిన్న లేయర్స్ ఉంటాయి కదా, అలా తొందరగా తీసిపోతుంది అనమాట. మీకు ఒక్కసారి ట్రై చేయండి, దీని రిజల్ట్ కూడా నేను చూపిస్తాను. ఇది ఏంటంటే మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. సో ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా చేసి క్లీన్ చేసినట్లయితే కంప్లీట్గా క్లీన్ అయిపోతుంది. 5 మినిట్స్లో మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వాష్ చేసేద్దాం. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది అనేసి రిజల్ట్ చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి. ఫైనల్గా రిజల్ట్ అనేది ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రష్ చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. Thank you.